Welcome to SVR academy. ఈరోజు నేను ఏపీ బడ్జెట్కి సంబంధించినటువంటి మాడ్యూల్ 4ని అప్లోడ్ చేయడం జరిగింది. దీంట్లో వేరియస్ స్కీమ్స్ని కవర్ చేశాను. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. స్కీమ్స్ నేను సపరేట్గా మాడ్యూల్ ఇవ్వకపోవచ్చు, ఎందుకు అంటే స్కీమ్స్ అన్నింటినీ కూడా ఏపీ బడ్జెట్ ఏపీ సర్వేలోనే కవర్ అయిపోతాయి కాబట్టి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన స్కీమ్స్ ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ సర్వేలోను అండ్ ఇండియాకి సంబంధించిన schemes India budget and India సర్వేలోనూ cover అయిపోతూ ఉంటాయి. అందుకని స్పెషల్గా స్కీమ్స్ని మళ్ళీ మీరు ప్రత్యేకంగా ఫోల్డర్లో చూడాల్సిన అవసరం ఎప్పటికీ ఉండదు. అయితే ఈ ఫోర్త్ మాడ్యూల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దీంతో పాటు ఇంకొక మాడ్యూల్ నేను ఇస్తాను, ఫిఫ్త్ మాడ్యూల్ని. దాంట్లో industrial policies, micro small medium enterprises policies, drone policy, information technology policy, ఇలాంటి వేరియస్ పాలసీస్ని కూడా నేను ఫిఫ్త్ మాడ్యూల్లో ప్రొవైడ్ చేస్తాను. పాలసీస్ ఫిఫ్త్ మాడ్యూల్లో వస్తాయి. ప్రజెంట్ ఇప్పుడు అప్లోడ్ అయినటువంటి ఫోర్త్ మాడ్యూల్లో మాత్రం నేను చాలా ఇంపార్టెంట్ స్కీమ్ని మెన్షన్ చేశానండి. మీరు ఈ మాడ్యూల్ని చూడకపోతే లూస్ అవుతారు మీరు మార్క్స్ పరంగా. అందుకని 2047 విజన్ టార్గెట్స్, స్వర్ణాంధ్ర విజన్ టార్గెట్స్ని నేను దీంట్లో మాట్లాడాను. అండ్ స్వర్ణాంధ్ర 2047 10 గైడింగ్ ప్రిన్సిపల్స్ ఉంటాయి. P4 public private people partnership model, P4 model గురించి కూడా దీంట్లో మాట్లాడాను నేను. Deendayal Antyodaya Yojana urban, that is national urban livelihood mission మాట్లాడాను. Deendayal Antyodaya Yojana rural, that is national rural livelihood mission Ajeevika గురించి మాట్లాడాను. Rashtriya Krishi Vikas Yojana per drop more crop అంటే మైక్రో ఇరిగేషన్ ప్రమోషన్ స్కీమ్, దీని గురించి మాట్లాడాను. Jal Jeevan Mission Andhra Pradesh అంటే ప్రతి ఇంటికి కూడా ట్యాప్ వాటర్ కనెక్షన్, త్రాగునీరు అందించడానికి సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన స్కీమ్ ఇది, హర్ఘర్ జల్ స్కీమ్ ఇది. అండ్ Price Stabilization Fund గురించి మాట్లాడాను, రైతులకి తక్కువ ధరలు ఉన్నప్పుడు వాళ్ళకి లబ్ధి చేకూర్చడానికి. Andhra Pradesh Community Managed Natural Farming అంటే సేంద్రియ వ్యవసాయం గురించి నేను ఇక్కడ చాలా డీటెయిల్గా మాట్లాడాను. అన్నదాత సుఖీభవ స్కీమ్ 15,000 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ సపోర్ట్ స్కీమ్ కింద రైతుకి ప్రతి ఫ్యామిలీ కూడా రైతు ఫ్యామిలీకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం, అది గురించి మాట్లాడాను. Swachh Andhra Mission 2025 గురించి మాట్లాడాను. Bala Sanjeevani and Bala Sanjeevani plus scheme గురించి మాట్లాడాను. అంటే ఇది పోషణ్ అభియాన్కి రెప్లికా అనమాట, అంటే పోషకాహారాన్ని అందించడానికి, ముఖ్యంగా ప్లస్ అంటేనేమో ఎస్టీ ఏరియాస్లో. Talliki Vandanam scheme 15, Talliki Vandanam scheme కింద ప్రతి బడికి వెళ్ళే ప్రతి బిడ్డ యొక్క తల్లి అకౌంట్లో 15,000 రూపాయలు జమ చేయడం గురించి మాట్లాడాను. Deepam 2 scheme every year కూడా 3 సిలిండర్స్ ప్రొవైడ్ చేస్తారు, ఆ స్కీమ్ గురించి మాట్లాడాను. తర్వాత ఆదరణ స్కీమ్ అంటే ఆర్టిషియన్స్ ఎవరైతే ఉన్నారో, కార్మిక అంటే బీసీలో ఉన్నటువంటి చేతి వృత్తుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యంత్ర పరికరాలు కొనుక్కునేటప్పుడు 90% సబ్సిడీని గవర్నమెంట్ అందిస్తుంది, అది ఆదరణ స్కీమ్, దాని గురించి మాట్లాడాను. NTR Bharosa pension scheme 4,000 రూపాయలేమో కొంత రెగ్యులర్గా ఉన్న వాళ్ళకి, 6,000 రూపాయలేమో కొంతమందికి, 10,000 రూపీస్ ఏమో కొంతమందికి, ఇలా వేరియస్ పెన్షన్ స్కీమ్ ఉంది. సో వాటి గురించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్లో నేను మాట్లాడటం జరిగింది. ఇలాంటి మోస్ట్ ఇంపార్టెంట్ స్కీమ్స్ని మాట్లాడాను కాబట్టి ఈ మాడ్యూల్ 4 అనేది చాలా ఇంపార్టెంట్. దీని కింద ఈ మాడ్యూల్ 4లో నేను పీపీటీ ప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు అక్కడ స్కీమ్ గురించి డీటెయిల్గా ఉండదు, కానీ నేను చెప్తూ ఉంటాను. కానీ మీకు ఇచ్చే పీడిఎఫ్లో మాత్రం, అంటే మెటీరియల్లో మాత్రం, వీడియో కింద ఇచ్చేటువంటి మెటీరియల్లో మాత్రం చాలా డీటెయిల్గా పీడిఎఫ్.